ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ఏదైతే బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం పోరాటం చేస్తుందో దాని మద్దతుగా దాదాపు 50 కాంగ్రెస్ పార్టీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు కూడా వచ్చి మద్దతు ఇవ్వడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం ఢిల్లీలో మా గలం విప్పి ప్రజలందరికీ మేము బీసీ రిజర్వేషన్స్ కోసం ఏదైతే పోరాటం చేస్తున్నామో పెద్ద ఎత్తున తీసుకెళ్దామని చెప్పి ఢిల్లీ రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, బీజేపీ పార్టీ వారు కేవలము పబ్లిక్ని తప్పుదారులు పెట్టడానికి కన్ఫ్యూజ్ చేయాలని చెప్పి చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఏదైతే కంకణం కట్టుకున్నారో బీసీలకు న్యాయం చేయాలని చెప్పి దాని ప్రకారమే మేము నడుస్తున్నామని చెప్పి ఈరోజు ఢిల్లీలో ఇంత పెద్ద ఎత్తున ఈ ర్యాలీ సక్సెస్ అయినందుకు, ఈ ధర్నా సక్సెస్ అయినందుకు నేను ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ పోరాటం ఇట్లనే కొనసాగుతుంది. మా హక్కులు బీసీ 42% రిజర్వేషన్కి ఏదైతే బిల్స్ పెట్టినామో దాన్ని పూర్తి చేసే వరకు మేము ఈ పోరాటం ఇట్లనే కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.